ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో ఎక్కువగా శుభవార్తలు వినిపిస్తున్నాయి. చాలా మంది ముద్దుగుమ్మలు పెళ్లి చేసుకుని తన లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు. కేవలం సినీ సెలబ్రిటీలే కాదు, బుల్లితెరపై ఉండే ముద్దుగుమ్మలు కూడా పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ క్రమంలో బుల్లితెరపై హాట్ యాంకర్గా పేరు సంపాదించిన వర్షిణి త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లు తెలుస్తుంది. వర్షిణి గురించి మనం పెద్ద కొత్తగా చెప్పనక్కర్లేదు. తనదైన స్టైల్లో నటిస్తూ బుల్లితెరపై యాంకర్గా మెప్పించిన ఈ బ్యూటీ పలు సినిమాల్లో నటించి నిజానికి ఆ అమ్మడి హీరోయిన్కి మించిపోయే పర్ఫెక్ట్ ఫిజిక్ కూడా ఉంది. తన నడుము వంపు సొంపులతో తిప్పుకుని అందాలతో కుర్రాళ్ళను ఆకట్టిస్తుంది. కానీ ఎందుకో ఇండస్ట్రీలో అవకాశాలు దక్కించుకోలేకపోయింది. ఇక వర్ష వెండితెరపై అవకాశాలు దక్కించుకోకుండా సింగిల్గా మిగిలిపోయిందని చెప్పవచ్చు. ఈ క్రమంలో లైఫ్ లాంగ్ సింగిల్గా ఉండవలసి వస్తుందేమో అనుకుని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదామని సిద్ధపడిందంట. దీనికి సంబంధించిన న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ అమ్మడు పెళ్లి చేసుకోబోయేది మరెవరో కాదు, తన సొంత బావనే అని. చిన్నప్పటి నుంచి తనకు వాళ్ళ బావ అంటే ఎంతో ఇష్టమంట. వాళ్ళ బావకి కూడా తనంటే ఎంతో ఇష్టమని క్రమంలో ఇంట్లోని పెద్దలు వాళ్ళిద్దరికీ ఒకటి చేయాలని చాలా రోజులను ట్రై చేస్తున్నారని, కానీ వర్షిణి సినిమాలో అవకాశాల కోసం వెయిట్ చేసిందని, ఇక ఎటు అవకాశాలు లేకపోవడం వల్ల ఇంకా లైఫ్లో సెటిల్ అవుతుందంట. ఈ నెల ఆఖరికి అంటే ఎంగేజ్మెంట్ కూడా కుదుర్చుకుందని వార్తలు వస్తున్నాయి.